ఆంధ్రప్రదేశ్లో వరద రాజకీయాలు వేడెక్కాయి. రాజకీయ పార్టీలు ఒకరిపై మరొకరు బురద జల్లుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. విమర్శలకు దిగుతూ ఉన్నారు. కారణం మీరంటే మీరని ఆరోపణలు చేసుకుంటూ ఉన్నారు. ఇంతకీ కారణం ఎవరు? అధికారంలో ఉన్న కూటమి పార్టీదా, లేక గతంలో పాలించిన వైసీపీదా, లేక ఇవన్నీ అనుభవిస్తున్న ప్రజలదా? ఇప్పుడు ఇదే ప్రశ్న ఉత్పన్నమవుతూ ఉంది. ప్రకృతి కన్నెర చేస్తే దాని పరిణామాలు ఎలాగ ఉంటాయో అందరికీ తెలుసు. ఎప్పుడు ఏ రూపంలో వచ్చి విరుచుకుపడుతుందో మన ఊహ కూడా అందదు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ విజయవాడ వరదలు. సిటీలో అక్రమ కట్టడాలతో పాటు పాలకుల వైఫల్యం వల్ల విజయవాడ సిటీపై గంగమ్మ తల్లి ఉగ్రరూపం దాల్చింది. దాని ఫలితంగా మూడు రోజుల పాటు తినడానికి తిండి లేక, తాగడానికి త్రాగు నీరు లేక చిన్న పెద్ద అందరూ కూడా బిక్కు బిక్కుమంటూ గడపాల్సిన పరిస్థితి. ఎవరైనా వరద బాధితులను పరామర్శించడానికి వెళితే అది పాలకపక్షమైనా ప్రతిపక్షమైనా ఆ జనాలకి సహాయం చేసే విధంగా ఉండాలి, కానీ రాజకీయం చేసే విధంగా ఉండకూడదు. కానీ ఇక్కడ ప్రతిపక్ష పార్టీ నాయకులు వ్యవహరించిన తీరుని అందరూ తప్పుపడుతూ ఉన్నారు. ఒకసారి వెనక్కి వెళ్తే రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు విశాఖపట్నంలో వచ్చిన హుద్దు తుఫానును chandrababu నాయుడు గారు ఆ టైంలో దగ్గరుండి విశాఖలో మకం వేసి దగ్గర దగ్గర వారం రోజుల పైన అక్కడ ఉండి విద్యుత్ వచ్చే వరకు కూడా అక్కడే ఉండి అధికారులు పరుగులు పెట్టించి మళ్ళీ విశాఖపట్నంను మామూలు స్థితికి తీసుకొచ్చే వరకు అక్కడే ఉండి ఆయన పర్యవేక్షించారు. ఇప్పుడు కూడా వరదల సమయంలో ఏ ప్రభుత్వాలు కూడా ప్రజలకు వంద శాతం న్యాయం చేయలేవు, చేయలేరు. ఎంత చేసినా సరే లోపం, చిన్న పెద్ద లోపం కనిపిస్తూ ఉంది. విజయవాడ వరద విషయంలో కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఆదివారం నుంచి కూడా కలెక్టర్ ఆఫీసులోనే మకాం వేశారు. అర్ధరాత్రి బోట్లపై తిరిగి వాళ్ళకి ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు బాధితులకు. అదేవిధంగా సోమ మంగళవారంలో వాళ్ళు చెప్పిందంతా విని వాళ్ళకి ఫుడ్డు, నీరు ఎప్పటికప్పుడు అందేలా ఆదేశాలు ఇచ్చారు. అధికారుల్ని, మంత్రుల్ని పరుగులు పెట్టించారు. ఆ విధంగా వరద బాధితులను అన్ని విధాలా ఆదుకునే ప్రయత్నం చేశారు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. ఇంత చేసినప్పటికీ చిన్న పెద్ద లోపం ఉండటం సహజం కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. పాలకులు కేవలం అధికారులకు ఆదేశాలు మాత్రమే జారీ చేస్తారు, కానీ చేయాల్సిందంతా అధికారుల చేతుల్లోనే ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వ పాలకులు ఇటువంటి విపత్తులు రాకుండా ముందుగానే పటిష్ట చర్యలు తీసుకోవాలని, ఈరోజు విజయవాడ అయింది, రేపటి రోజున ఇంకొక నగరం అవ్వచ్చు, కాబట్టి ముందుగానే అన్నిటి మీద నిఘా ఉంచి పటిష్టమైన చర్యలు తీసుకుని విపత్తులు రాకుండా అడ్డుకుంటే అదెంతో రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజానికానికి ఎంతో శ్రేయస్కరమని భావించవచ్చు.